హాయ్ రైతు సోదరులకి నమస్కారం. నా పేరు వెంకటరాముడు. ఇది చిన్నగా ఉన్నప్పటి నుంచి నేనే మందులు స్ప్రే చేపిస్తున్నాను. కానీ ఆ మంచి ఏదైతే మందులు స్ప్రే చేస్తున్నామో ప్రతి ఒక్క డోసు వెయ్యి రూపాయలు రెండు వేలు మించి ఎప్పుడు స్ప్రే చేయలేదు. ఇది ఒక రెండు ఎకరాలు ఉంటుంది కదా, రెండు రెండు ఉంటుంది.
రెండు
పదహైదు వందలు, పన్నెండు వందలు, రెండు వేలు దాటి ఎప్పుడు పోలేదు. ఒక్క పారి రెండు వేల ఐదు వందల మందు స్ప్రే చేయడం జరిగింది. ఇప్పుడు ఈ సేను చూపిస్తాను చూడండి ఎలా ఉంది. కొంచెము మందు స్ప్రే చేయక లేట్ అయింది. ఇంచుమించు ఇప్పుడు మందు స్ప్రే చేసిన ఇది కోత తెంపినా కానీ ఒక ముప్పై క్వింటాలు అయితే ఇప్పుడు వస్తుందని ఆ మంచి ఎక్స్పెక్ట్ చేస్తున్నాడు దాన్ని. ఇంతవరకు ఇప్పుడు ఎన్ని రౌండ్లు కొట్టింటాము నీ అందాజ?
ఎన్ని రౌండ్లు అంత పది రౌండ్ల కన్నా ఎక్కువ కొట్టలేవు.
పది రౌండ్లు,
పది దినాలకు ఒక పర్సన్ ఇంకా
పదహైదు దినాలకు ఒకసారి. అంటే ఫస్ట్ మామూలుగా అయితే మోనో, ఆ స్టాపు, ఇంకా సూపర్ are త్రీను, ఇంకోటి ఇవే. అంటే మామూలుగా ఒక ఫైవ్ పర్సెంట్ టెన్ పర్సెంట్ ఉండే టెక్నికల్ అంటే థయామిథాక్సిన్ కానీ, ఫిప్రోనిల్ కానీ, టోల్ఫెన్ పైరాడ్, మామూలు చిన్న చిన్న మందులే. అది కూడా టోల్ఫెన్ పైరాడ్ ఏదైతే జిఎస్పి కంపెనీలో కొద్దిగా తక్కువ రేట్లో వస్తాయి. ఇప్పుడు ఉన్న టెక్నికల్ కూడా వేరే వేరే కంపెనీలో కూడా కొంచెం తక్కువగా వస్తాయి. అంటే ఇప్పుడు పెగాసస్ తీసుకుంటే చాలా వరకు కంపెనీలో ఇప్పుడు పెగాసస్ సింజెంటా కంపెనీలో వస్తుంది, కొద్దిగా రేట్ ఎక్కువ ఉంటుంది. అదే వేరే కంపెనీలో తీసుకున్నాం అనుకో ఐదు వందలు కూడా వచ్చేట్టు ఉంటాయి. ఈ పోలీసు గరుడ వాళ్ళది అయితే ఎనిమిది వందలు, ఎనిమిది వందలు, తొమ్మిది వందలకి ఇస్తారు. మ్యాక్సిమం బయట తీసుకుంటే ఆరు వందలు కూడా వస్తాయి. అట్లా ఈ మంచి ఏం చేసినారంటే ప్రతి ఒక్క మందు వేరే కంపెనీలో ఏదైతే తక్కువ వస్తుందో సేమ్ టెక్నికల్ ఒక కా ఒక షాప్ కాకుంటే ఇంకో షాప్ తిరిగి కానీ దాన్ని సెలెక్టివ్గా మందు తీసుకొచ్చి స్ప్రే చేయడం జరిగింది తక్కువ రేట్లో. అదే సేమ్ టెక్నికలే వేరే కంపెనీలో తక్కువ రేట్లో, అంటే కొన్ని చిన్న కంపెనీలు ఉంటాయి, అవి చాలా వరకు తక్కువగా వస్తాయి రేట్లు.
తక్కువ రేటు
అట్టా మంచి ఈ వీటి మీద దృష్టి పెట్టి ఇంతవరకు అయితే తీసుకురావడం జరిగింది. చూపి ఒకరు కాపీ చూపి మేము
అంత లెఫ్ట్ సైడ్.
ఇంతవరకు ఇప్పుడు కటింగ్ అయితే చేయలేదా? కటింగ్ చేసినావా? కటింగ్ చేయలేదు. ఇప్పుడు మందు స్ప్రే చేయక ఎన్ని రోజులే?
ఇంకా పదిహేను రోజులు అవుతుంది ఇంకా రేపు.
మొన్న మలాతీను ఇండెక్స్ స్ప్రే చేసినాం కదా, అవే కదా.
ఇంకా అవే
దానికైతే ఇలా ఉంది చూడు స్ప్రే చేసిన తర్వాత.
వారమే అది కూడా చేసి మెల్లగా.
వారమేనా మేలేనా రిజల్ట్?
ఇదే మేలు బంగారంగా కనపడుతుంది మళ్ళీ మేలు.
<laughs> అంతే కదా.
మళ్ళీ నీళ్ళు ఇడిచి కొడితే మళ్ళీ ఏదైనా తక్కువ రేటు.
తక్కువ అంటే ఈ మంచి మొత్తానికి తక్కువ రేట్లోనే స్ప్రే చేయాల కాన్సెప్ట్. ఇప్పుడు మొత్తము ఆల్రౌండర్ ఇది రెండు ఎకరాలు ఉంది. ఇది కోసిన తర్వాత కూడా అది రెండు క్వింటాలు అయింది ఏమనేది.